నమస్కారం, Rudra News స్వాగతం. డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు దిక్కు లేదు, ఇందిరమ్మ ఇండ్లు ఇంకా పత్తా లేవని బస్వాపూర్ బీజేపీ గ్రామ శాఖ అధ్యక్షులు పుల్లూరు నవీన్ చారి అన్నారు. 4-5 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కోహెడ మండలం బస్వాపూర్ గ్రామంలోని చెరువుకు సమీపంలో గల లోతట్టు ప్రాంతాలలోని ఇండ్లలోకి వరద నీరు భారీగా చేరుకుంది. పురాతన కాలంలో నిర్మించుకున్న మట్టి ఇల్లులు నేలమట్టమవుతున్నాయి. గత ప్రభుత్వం పేదోళ్ళని పట్టించుకోలేదని మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్లకు అనేక సార్లు బీజేపీ పార్టీ తరపున వినతి పత్రం అందజేసి విన్నవించుకోవడం జరిగిందని, ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా అనేక సార్లు కోరడం జరిగిందని అన్నారు. ఇప్పటికైనా స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ వెంటనే స్పందించి అర్హులైన నిరుపేదలకు తాత్కాలిక ఆవాసాలు కల్పించి ఇండ్లు నిర్మించి ఇవ్వాలని, అలాగే లోతట్టు ప్రాంతంలో నివసిస్తున్న వారిని ఆదుకొని ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని కోరారు.
గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా ఇస్తా అని చెప్పేసి ఆశ చూపి అధికారుల వెంట బీజేపీ కార్యకర్తలు తిరిగినా ఇప్పటి వరకు స్పందించలేదు. ఎన్నోసార్లు హరీష్ రావు గారికి బీజేపీ గ్రామ శాఖ తరఫున లెటర్లు ఇవ్వడం జరిగింది. సతీష్ బాబు వెంట తిరగడం జరిగింది. ఎంతమంది చుట్టూ తిరిగినా కూడా అధికారులు స్పందించలేదు. ఇప్పుడు కూడా ప్రస్తుత ప్రభుత్వం వెంట చుట్టూ కూడా తిరగడం జరుగుతుంది. వెంటనే స్పందించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు దిక్కు లేకుండా అయిపోయినాయి. ఇప్పటికైనా ఇందిరమ్మ ఇళ్ళన్నా వీరు వెంటనే ఆ అర్హులను గుర్తించి వెంటనే వీరికి శాంక్షన్ చేసి వీళ్ళ జీవితాలు చక్కబెట్టాలని ప్రభుత్వాన్ని, అధికారులను బీజేపీ గ్రామ శాఖ బస్వాపూర్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏం లేదు, ఒకటి పడిపోయిందంటే కదా అంతే, ప్రాణాలు పోవుడే.
తుత్తదేనే.
కరెంట్ షాక్ తగిలినా పోవుడే.
నిన్న రాత్రి అంతా పోలింది. గిటు అన్నం గిటు మూల. వీడుంటే పట్టించుకోరు బిడ్డ, మేము మాట్లాడతామయ్యా.
గతంలో 10 సంవత్సరాల కింద నుంచి హరీష్ రావు గారిని కోరడం జరిగింది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వమని. సతీష్ బాబు వెంటబడి తిరగడం జరిగింది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వమని. ప్రత్యేకంగా ఇంటి గురించి మరి శ్రద్ధ తీసుకొని మరి చేయడం జరిగింది. ఏ ప్రభుత్వం కానీ ఎవరు కానీ డబుల్ బెడ్రూమ్ దిక్కు లేకుండా అయిపోయింది. ఇప్పుడు రావాల్సిన ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా పత్తా లేకుండా అయినవి. ప్రాణాలు పోయే స్థితికి వచ్చిన తర్వాత స్పందిస్తారు ఈ అధికారులు, ఏం చేస్తారో అర్థం కావడం లేదు. వెంటనే ఇప్పటికైనా ప్రస్తుత మంత్రి గారు కానీ ఎవరైనా వెంటనే స్పందించి ఎంతమంది ఉన్నారు ఇండ్ల ఈ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించిన అర్హులు, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అర్హులు వెంటనే స్పందించి వారందరికీ ఆవాసం కల్పించి వెంటనే ఇండ్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి అని బీజేపీ గ్రామ శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం. బస్వాపూర్ గ్రామంలో ఇండ్ల పరిస్థితి గతంలో గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా ఇస్తా అని చెప్పేసి ఆశ చూపి అధికారుల వెంట బీజేపీ కార్యకర్తలు తిరిగినా ఇప్పటి వరకు.